కొండెపి నియోజకవర్గం అభివృద్ధికి ఐదు సంవత్సరాలుగా దూరంగా ఉంది. ఒక్క ఛాన్స్ మన భవిష్యత్తును అంధకారంలోకి నెట్టింది. మరొక్కసారి ఇలాంటి పొరపాటు మనం చేయొద్దు. కొండెపి నియోజకవర్గం దామచర్ల కుటుంబానికి అండగా ఉంటుంది. మీ ప్రేమను ఎప్పటికీ మరవలేం. మా తాత దగ్గర నుండి మమ్మల్ని నమ్ముకున్న మీకు అండగా, మీ ఇంట్లో అన్నగా, తమ్ముడుగా మీకోసం మా తాత అడుగుజాడల్లో నా రాజకీయ జీవితం ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మన కొండెపి నియోజకవర్గం నుండి అత్యధిక మెజార్టీతో మన ఎమ్మెల్యేని గెలిపించి మన ముఖ్యమంత్రిగా చంద్రబాబును చేసుకుందామంటూ మీకు అండగా మీ సత్య ఉంటాడు అంటూ దామచర్ల సత్య అన్నారు. మన గ్రామానికి మన సత్యన్న కార్యక్రమంలో భాగంగా రేగలగడ్డపాలెం, అనకర్లపూడి గ్రామాల్లో పర్యటించిన టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి దామచర్ల సత్య.
పాలనలో ఆత్మీయ సమావేశానికి చేసినటువంటి పెద్దలు, ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మన మండల పార్టీ అధ్యక్షులు యలమంద నాయుడు గారికి, వేదిక మీద ఉన్న పెద్దలు, మన నియోజకవర్గ పరిశీలకులు స్వాములు గారికి, మన నియోజకవర్గ సీనియర్ నాయకులు నర్సారెడ్డి గారికి, వసంత గారికి, అలాగే మహిళా జిల్లా మహిళా ఆర్గనైజింగ్ సెక్రటరీ సీతమ్మ గారికి, ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా నమస్కారాలు. చాలా రోజుల తర్వాత మిమ్మల్ని కలవటం చాలా సంతోషంగా ఉంది. నిన్నే మన కొండెపి మండలంలో అలా ప్రతి గ్రామాన్ని ఈ యొక్క ఆత్మీయ సమావేశం నిర్వహించుకోవటం, మన అందరి నాయకుల్ని కలిసి ఇంకా ఎన్నికలు కేవలం డెబ్బై రోజులు మాత్రమే ఉంది. ఈ డెబ్బై రోజులు చాలా కీలకం. ఈ డెబ్బై రోజుల్లో కూడా రైతులందరూ పొగాకు పనుల్లో కూడా బిజీగా ఉన్నారు. ఏది ఏమైనా ఎన్నికలంటే మీరు ఆషామాషిగా తీసుకోబాకండి. ఇది ఒక రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి అనే ఒక రాక్షసుడిని మనం తరిమి కొట్టాల్సిన సమయం దగ్గరకు వచ్చింది. ఈ ఐదు సంవత్సరాలు మనం ఎంత ఇబ్బందులు పడ్డామో, ముఖ్యంగా తప్పుడు కేసులు కానీ, ఈ యొక్క మన పార్టీ వాళ్ళకి ఏ ఒక్క ప్రభుత్వ పథకాలు రాకపోయినా మీరందరూ ధైర్యంగా మనోబలంతో తెలుగుదేశం పార్టీ నమ్ముకొని మీరందరూ ఉన్నందుకు ముందుగా మీ అందరికీ మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఈ గ్రామంలో మొన్న మనకి వంద ఓట్లు వచ్చింది కదండి మెజార్టీ, ఎనభై ఓట్లు మెజార్టీ వచ్చింది. ఈసారి ఇంకా మీరు అందరూ కష్టపడి పనిచేస్తే అది నూట యాభై దాకా వస్తాయి. మీరందరూ.
చోట్ల కోరుతారు కాబట్టి మన ప్రతి సమావేశంలో మన మన నుంచి బాణి వినిపించాలి ప్రతి ఒక్కరికి కూడా. ఇది తెలుగుదేశం పార్టీ వస్తే మనం రేపు ఇది చేసుకుంటాము అంటే గ్యారంటీలు ఇచ్చే గ్యారంటీలు ఇవ్వడం జరిగింది. అవి
తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు అండగా, దామచర్ల కుటుంబానికి అండగా ఉన్న ఊరు అనకర్లపూడి. ఈరోజు మొన్న సర్పంచ్ ఎన్నికలప్పుడులో ఏదో కొద్ది తేడాతోటి మనం ఓడిపోవడం, వార్డులన్నీ మనకి ఎక్కువ వచ్చినాయి, వైస్ సర్పంచ్ గెలుచుకున్నాం. ఆ రోజు కూడా ధైర్యంగా ఇక్కడికే వచ్చి మీరు పోరాడండి, మీ వెనకాల నేను ఉంటానని చెప్పాను. దాని తర్వాత జరిగిన పరిణామాలు ఇందాక వసంత్ గారు కూడా చెప్పడం జరిగింది. తప్పకుండా మన ప్రభుత్వంలోకి వస్తే వాటిని వడ్డీతో సహా చెల్లిద్దామని నేను సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. చాలా మంది దామచర్ల కుటుంబం ఎప్పుడు హింసను కానీ మనం ఎప్పుడు ప్రోత్సహించలా, కానీ అదేదో ఆసరాగా తీసుకొని మన గ్రామంలో అనేక బలమైన తప్పుడు కేసులు పెట్టడం, చాలాసార్లు ఎంతో మందిని గ్రామంలో హింసించడం కూడా జరిగింది. అవన్నీ మా నోటీసులో ఉన్నాయి. తప్పకుండా మీకు అండగా దామచర్ల కుటుంబం ఈ సత్య మీ వెనకాల ఉంటాడని కూడా నేను తెలియజేస్తా ఉన్నా.
మనకి పెన్షన్ కొన్ని రాలేదు, కొన్ని వీటన్నిటి కూడా రకరకాల ఇబ్బందులు జరిగినాయి. వీటన్నిటిని కూడా మనం మన సత్యా గారి సహకారంతో, ఎమ్మెల్యే గారి సహకారంతో మనం ఎన్ని కూడా కోర్టుకు వెళ్ళటం, లేకపోతే వాటిని కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళటం, మనకి తీసుకుని వెళ్ళి ఆ పనులు.
తెలుగువారి మెగా పండుగ సంక్రాంతి సందర్భంగా సిఎంఆర్ జ్యువెలరీలో మెగా గోల్డ్ సేల్ ఆఫర్.
గత ఇరవై ఐదు సంవత్సరాలుగా నగల వ్యాపారంలో విశ్వసనీయమైన బ్రాండ్గా ప్రసిద్ధి చెందిన సిఎంఆర్ జ్యువెలరీలో సంక్రాంతి పండగ సందర్భంగా అత్యంత నాణ్యమైన నైన్ వన్ సిక్స్ హాల్మార్క్ బంగారు ఆభరణాలపై తరుగులో ఫిఫ్టీ పర్సెంట్ వరకు తగ్గింపు పొందండి. ఈ ఆఫర్ సిఎంఆర్ జ్యువెలరీ వారి అన్ని షోరూంలలో జనవరి నాలుగు నుండి జనవరి పదహారు వరకు లభిస్తుంది. సాంప్రదాయ మరియు అధునాతన నగల శ్రేణి కోసం నేడే మీ దగ్గరలోని సిఎంఆర్ జ్యువెలరీ షోరూమ్ కి విచ్చేయండి.